హలో అండి, welcome back to my channel Suma Divya Vlogs. First part మనము టూ ఫీట్ నుంచి ఎయిట్ ఫీట్ వరకు ఉన్న విగ్రహాలని చూసాము, వాటి రేట్లు అయితే చూసాము. మరి ఈరోజు సుందర్ కళాకార్ షెడ్కి, గణేష్ సింగ్ కళాకార్ షెడ్కి వచ్చి వారి విగ్రహాలు ఎంత ఉన్నాయనేది చూద్దాము. ట్వంటీ త్రీ ఫీట్ నుంచి ట్వంటీ ఎయిట్ ఫీట్ వరకు అయితే ఇక్కడ ఉన్నాయి ఈ విగ్రహాలు. మరి నాతో పాటు మీరు కూడా చూద్దురు కానీ ఎంత భారీగా ఉన్నాయో ఆ విగ్రహాలు అనేది. ఇప్పుడు నేను సుందర్ కళాకార్ షెడ్లో ఉన్నానండి. ఇక్కడ విగ్రహాలు చాలా బాగున్నాయి, కళగా ఉన్నాయి. మరి ఎంత భారీగా విగ్రహం అయితే ఉంది. ఇలాంటివి నాలుగైదు రకాలైతే ఇక్కడ చేసున్నాయి. ఇవి ఆర్డర్ ఇచ్చారంటండి, చాలా ఎత్తులో ఉన్నాయి. ఇవి ఎన్ని ఫీట్లు అనేది అడుగుతాను ఆయన్ని.
आप कितना दिन से स्टार्ट करें सर? कितना दिन के पहले से स्टार्ट कर रहे थे?
Six month.
Six month पहले से। और ये हाइट कितना बोला? Twenty three.
Twenty three feet.
अच्छा, कितना रहता सर ये?
ये इसका रेट है थ्री लैक्स फिफ्टी थाउजेंड।
ये वो मूर्ति का कितना होता है भैया?
वो मूर्ति भी वन थर्टी वन फोर्टी तक का होता है मूर्ति का।
वन थर्टी वन और कम करते हैं?
हाँ, बार्गेनिंग करे तो।
పక్కనే ఉన్నది చూసారండి, ఇది కూడా ట్వంటీ త్రీ ఫీట్ వరకే ఉంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి దేవతలు ఒకవైపు, రాక్షసులు ఒకవైపు, అమృతం కోసం ఇది చేస్తారు కదా అలా ఇచ్చారు. కింద ఒక ఏనుగు, పక్కనే ఒక వైట్ గుర్రాన్ని ఇచ్చారు. ఇంకా ఇలాగా ఇక్కడ ఐదారు రకాలైతే ఉన్నాయి. ఇక్కడ చూసిన విగ్రహం చూడండి, శివుడు పార్వతి మధ్యలో గణేశుడు ఉన్నారు. ఇది ఎయిటీన్ ఫీట్ అని అయితే చెప్పారు. ఇది లక్షన్నర అంట అండి. కిరీటానికి చూసారండి, ఆ అమ్మవారు కిరీటం మీద అమ్మవారు పెట్టారు. చెవులకి కానీ ఆభరణాలు బాగా పెట్టారు. తొండం మీద కూడా చాలా డెకరేషన్ అయితే చేశారు ఇక్కడ. ఈ షెడ్లో వచ్చేసి మొత్తము మేము వెళ్ళేటప్పటికి ఎనిమిది రకాల విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క విగ్రహము ఒక్కొక్క టైప్లో ఉంది. ఇటు చూసారా, తొండం వేరేగా ఉంది ఇక్కడ. ఈ విగ్రహం కూడా ఎయిటీన్ ఫీట్ వరకు అయితే ఉంటుంది అని అంటున్నారండి అక్కడ వచ్చిన వాళ్ళు. ఇలా చాలా రకాలైతే ఇక్కడ ఉన్నాయి.
వినాయకుడిని చూడండి, ఇంకా ఈ వినాయకుడికి కలర్లు అవి వేస్తూ ఉన్నారు మేము వెళ్ళేటప్పటికి. అదిగోండి చూడండి ఎలా కలర్స్ అవన్నీ ఇంకా అవుతూ ఉన్నాయన్నమాట. విఘ్నేశ్వరులు అయితే ఇక్కడ చాలా రకాలు అయితే ఉన్నాయి. విఘ్నేశ్వరులన్నీ రెండు లక్షలు మూడు లక్షలు అలా అయితే ఉన్నాయి. బేరం ఆడితే కనుక వీళ్ళు యాభై వేలు ఇరవై వేలు వరకు అయితే తగ్గిస్తున్నారండి.
చూస్తున్నది శుభోదయ ఆర్ట్స్ వాళ్ళదండి. ఇది కూడా భారీ విగ్రహము.
ఇప్పుడు మనము గణేష్ కళాకార్ షెడ్కి అయితే వెళ్తున్నామండి. ఈ షెడ్లో వచ్చేసి మనకి చాలా వెరైటీస్ వినాయకుళ్ళు కూడా కనబడతారు. ఇక్కడ కూడా మనకి ఎంటర్ అవుతానే ఇలా కనబడ్డారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్న గణేశుడైతే ఉన్నారు వెళ్తానే. ఇక్కడ కూడా చాలా హైట్లో విఘ్నేశ్వరులు అయితే ఉన్నాయండి. ట్వంటీ త్రీ నుంచి ఇక్కడ కూడా థర్టీ లోపల ఉన్నట్టున్నాయండి. ఎందుకు అంటే ఇంకా వర్క్ అవుతూ ఉంది. ఇక్కడ బుకింగ్కి వచ్చారు చాలామంది, ఇక్కడ బిజీగా ఉన్నారు కాబట్టి కరెక్ట్ హైట్ అయితే ఎవరు చెప్పడానికైతే లేరు. జనం చాలామంది ఉన్నారనమాట. చూడండి దగ్గర నుంచి చూస్తే ఎంత అందంగా ఉన్నారంటే అలా అంత బాగా తయారు చేశారు. ఈ గణేష్ షెడ్లో అయితే మనకి పది నుంచి పదిహేను వెరైటీస్ అయితే ఇక్కడ మనకి గణేషుళ్ళు అయితే కనబడుతున్నారండి. ఇవన్నీ కూడా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ముందే ఆర్డర్ ఇవ్వాలి అని చెప్పారు. ఇది సూర్య గణేష్ అంటండి. ఇది కూడా రెండున్నర లక్షలు అని చెప్పారు. గణేష్ కళాకార్ షెడ్యూల్లో కూడా అండి చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. పది నుంచి పదిహేను వరకు అయితే డిజైన్స్ వేరే వేరే డిజైన్స్తో గణేష్లు తయారు చేసి ఉన్నాయి. మరి ఇక్కడ ధూల్పేటలో సందు సందులో కూడా విగ్రహాలు అయితే ప్రతి షాప్లో కూడా విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారండి. ఇక్కడ వచ్చి చాలామంది కళాకారులు అయితే ఉన్నారు. ఒక పది పదిహేను మంది కళాకారులు అయితే ఇక్కడ ఉన్నారు. లైన్ లైన్కు అయితే కళాకారులు ఉన్నారు. ఇది ఈ విగ్రహాలు ఉట్టి విఘ్నేశ్వరుడివే కాకుండా వీళ్ళు దసరాకి అమ్మవారికి నవరాత్రులు చేస్తారు కదా, అలాగా అమ్మవారివి బొమ్మలు కూడా తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళకి ఆర్డరు ఒక పది పదిహేను రోజుల ముందైతే ఇవ్వాలట. ఆర్డర్ ఇచ్చి కొంచెం అడ్వాన్స్ అయితే ఇవ్వాలని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదండి ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ.
చాలామంది అయితే విఘ్నేశ్వరులు అయితే తీసుకెళ్తున్నారండి బుకింగ్ చేసిన వాళ్ళు. ఇక్కడ చాలా విగ్రహాలు అయితే ఇప్పుడు వెళుతున్నాయి. అసలు లోపలికి వెళ్ళడానికి కూడా దారి లేదు, అంత జనం అయితే ఇక్కడ ఉన్నారు.
అక్కడ చెప్పుకోవచ్చు, చెప్పే. చూసారా అండి, ఇక్కడ వినాయకుడిని పెడుతున్నారు. హలో, ఓకే, కేపీహెచ్బి పెట్టు
చూడండి అంట పాపం గాలికే.
చూసారా ఇక్కడ కేపీహెచ్ చూసారండి ఇక్కడ పెట్టి కొనుక్కున్నారండి?
ముప్పై ఐదు వేలు. ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు. ఓకే, ముందె ముందెంత చెప్పారు?
నలభై.
ఫార్టీ చెప్పారు, ఫైవ్ తగ్గించారు. ఓకే,
రెగ్యులర్ ఇక్కడే వస్తాము ప్రతి ఇయర్.
రెగ్యులర్గా ఇక్కడే తీసుకుంటారు. శ్రీ రామ్ ప్రసాద్ గణేష్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు దగ్గర కదా. ఓకే.
విఘ్నేశ్వరుని చూసారా ఎలా క్రేన్తో తీసుకొని వెళుతున్నారు. పూజలు అందుకోవడానికి వచ్చేస్తున్నాడు విఘ్నేశ్వరుడు మన దగ్గరికి. చూసారు కదండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో విఘ్నేశ్వరులు ఎలా ఉన్నారో. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.